ఆశ్చర్యం ఏంటంటే రాజకీయాల కన్నా కూడా నేను ఒక ఆమ్లెట్ వేసి దాన్ని అప్లోడ్ చేస్తే ఒక లక్ష నలభై వేల మంది చూశారు.
అందరికీ నమస్కారం అండి. అన్న రాంబాబు అన్న, నువ్వే చెప్తున్నావు, నేను రాజకీయంగా మాట్లాడిన వీడియోల కన్నా నేను ఆమ్లెట్ వేసిన వీడియోకి వ్యూస్ ఎక్కువ వచ్చాయి, లక్షా నలభై వేల వ్యూస్ వచ్చాయి అంటున్నావు. అంతేగా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వేదో చేసేస్తావు అని చెప్పి సత్తెనపల్లి నుంచి నేను గెలిపించారు. అయినా సరే నువ్వేం చేయలే, డ్యాన్స్ చేసుకున్నావు, ఫోన్లో మాట్లాడి మసాజ్ చేస్తారా అది ఇది అని అడిగావు, అంతే. తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక ఆమ్లెట్ వేసావు. ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో నీకు ఒక అద్భుతం జరిగింది. ఈ ఆమ్లెట్నే మన జగనన్నకి వేసి తినిపించినట్టున్నావు. రెండున్నర సంవత్సరం తర్వాత నీకు మంత్రి పదవి ఇచ్చారు, అదే నీటిపారుదల శాఖ ఇచ్చారు. అప్పుడు ఓ అంట నోరు పడేసుకున్నావు, అయిపోయింది. జనాలు ఎందుకు నీ రాజకీయంగా మాట్లాడే వీడియోలు చూడట్లేదో ఒకసారి అర్థం చేసుకో. నువ్వే చెప్పావు కదా ఇప్పుడు ఆమ్లెట్కి వచ్చిన వ్యూస్ కూడా రాజకీయంగా మాట్లాడిన వాటికి రావట్లేదు అంటే జనాలు నిన్ను, జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఎంత దూరం పెడుతున్నారో ఆలోచించుకో. ఇకనైనా సరే ఈరోజు ఆమ్లెట్ వేసావు కదా, రేపు దోశ అయ్యి, ఎల్లుండి పకోడీ అయ్యి, ఆవులు ఎల్లుండి ఇంకోటి అయ్యి, ఈ విధంగా వీడియోస్ చేసుకుని యూట్యూబ్లో ఫేమస్ అవ్వు. ఎందుకంటే నీకు రాజకీయం సెట్ కాదు, రాజకీయంగా మాట్లాడడం రాదు. విమర్శ చేయమంటావా చేస్తావు.